హాయ్ అండి, chicken fried rice బయట బండి మీద ఎలాగ టేస్ట్ అయితే ఉంటుందో అలాగే ఇంట్లో అయితే ఎలాంటి సాసెస్ వేయకుండా చేసుకోవచ్చు. అది ఎలాగో చూసేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూసేయండి. శుభ్రంగా వాష్ చేసుకున్న చికెన్ని హాఫ్ కిలో తీసుకొని టేస్ట్ తగ్గట్టు సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, స్పైసీ తగ్గట్టు కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల powder, 1 tablespoon chicken masala, 1 tablespoon garam masala, half tablespoon మిరియాల పౌడర్, 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఒక కోడిగుడ్డుని పలగొట్టుకొని వేసుకోవాలి. 1 table spoon maida, 1 table spoon cornflour అయితే వేసుకోవాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. హాఫ్ లెమన్ పిండుకోవాలి. కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసుకోవాలి, రెడ్ కలర్ది. ఇప్పుడు ఇవన్నీ కలిసి ఎలాగైతే బాగా కలుపుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ బాస్మతి రైస్ అయితే తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకుని 1.5 గ్లాస్ వాటర్ వేసుకొని నానబెట్టి ఒక అరగంట అయితే పక్కన పెట్టేసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఏ వాటర్ని ఇలాగ బౌల్లో వేసుకొని పెట్టేసుకున్నాను. ఇందులో టేస్ట్ తగ్గట్టు సాల్ట్, కొంచెం ఆయిల్ వేసుకొని కలిసేలా కలుపుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. చూపిస్తున్నాను బాస్మతి రైస్ అని చెప్పేసి. కంపల్సరీగా ఫ్రైడ్ రైస్కి బాస్మతితోనే చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఇటు సైడ్ వచ్చేసి చికెన్ కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా ఫ్రైడ్ రైస్ చేయడం కోసం ఇనుప కళాయి అయితే కంపల్సరీగా తీసుకోవాలండి. రెస్టారెంట్లో కళాయితోనే చేస్తారు కదా, నేనైతే ఇనుప కళాయి అయితే తీసుకున్నాను. లేదు అనుకుంటే నాస్టిక్ కడాయి అయితే తీసుకోండి, కానీ ఇనుప కడాయిలోనే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. కోడిగుడ్డుని బౌల్లో వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. ఆయిల్ వేడి వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలండి, అప్పుడు కోడిగుడ్డు వేస్తాం కదా, బాగా పొంగుతూ ఉంటుంది. ఇలా పొంగిన తర్వాత రెండు సైడ్ల ఫ్రై చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇలాగ ఒక ప్లేట్లో తీసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. రైస్ చూడండి పూర్తిగా చల్లారనివ్వాలి. రైస్ ఉడికించుకున్న తర్వాత చూడండి ఎంత పొడి పొడిగా ఉందో. ఇప్పుడు కోడిగుడ్డు ఫ్రై చేసుకున్నాం కదా కడాయిలో, అదే ఆయిల్లోకి సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి, సన్నగా కట్ చేసుకున్న బీన్స్, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి క్యాప్సికమ్, క్యాబేజీని సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఇవన్నీ కలిసేలా కలుపుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువ ఫ్రై అయితే చేయకూడదు. ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా ఉడికించుకున్న కోడిగుడ్డు, చికెన్ అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇలా చికెన్ ముక్కలు అయితే వేసుకోవాలి. కోడిగుడ్డు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా, అవి కూడా వేసుకొని ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి.
ఇలాగైతే ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు ముందుగా ఉడికించుకొని పూర్తిగా చల్లారిన రైస్ని అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని అయితే కొంచెం వేడి చేసుకోవాలండి. రైస్ అయితే పూర్తిగా చల్లారిపోయింది కదా, అందుకని వేడి చేసుకోవాలి. ఇలా రైస్ వేసుకొని ఇవన్నీ కలిసేలాగైతే కలుపుకోవాలి. హై ఫ్లేమ్లోనే కలుపుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇలా అన్నీ కలిసేలా కలుపుకున్న తర్వాత ఇందులోకి టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకోవాలి. రైస్ ఉడికించేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నాము, ఇంకా చికెన్ ఉడికించుకునేటప్పుడు కూడా వేసుకున్నాం కదా, అందుకని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. 1 table spoon chicken masala, 1 table spoon ధనియాల పౌడర్, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. కొంచెం మిరియాల పౌడర్ వేసుకొని ఇవన్నీ కలిసేలాగైతే కలుపుకోవాలండి. హై ఫ్లేమ్ మీద కలుపుకోవాలి. మసాలాలు వేసుకునేటప్పుడు సిమ్లో ఉంచుకోండి. వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి రైస్ అనేది. చూడండి, chicken fried rice అయితే రెడీ అయిపోయిందండి. మీకు సాసెస్ కావాలి అనుకుంటే ఇప్పుడు ఈ ప్రాసెస్ అంతా చేసుకున్నాం కదా, మసాలాలు వేసుకున్న తర్వాత అప్పుడు కొంచెం సోయా సాస్, వెనిగర్ అయితే వేసుకొని, నేనైతే వేయడం లేదు. ఎలాంటి సాసెస్ వేయకుండా ఇంట్లోనే chicken fried rice చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలాగుందనేది కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.